అంతఃపుర కావలి రక్షకులు రాజు సమక్షంలో ఒక చోరుని తెచ్చి నిలబెట్టారు. ఆ దొంగ చేసిన దొంగతనం నేరాన్ని విచారించిన రాజు, వీణ్ణి లాక్కెళ్ళి వెంటనే ఉరి తీయండి అని భటులను ఆజ్ఞాపించాడు. ఆ కఠోర తీర్పు విని దొంగ నిర్ఘాంతపోయాడు. కాస్త తేరుకున్న తరువాత రాజుతో ఇలా విన్నవించుకున్నాడు. మామూలు దొంగతనం నేరానికి ఉరిశిక్ష విధించడం న్యాయంగా లేదు రాజా. అయినా నన్ను ఉరితీసే ముందు మీకు ఒక మాట చెప్పాలి. నా తండ్రి నాకు ఒక రహస్య మంత్రం నేర్పించాడు. ఆ మంత్ర ప్రభావంతో ఒక మామిడి టెంకను నేలలో నాటితే అది ఒకే రాత్రికి చెట్టు అయ్యి పండ్లు కాస్తుంది. అది మీకు చూపాలని ఆసక్తిగా ఉంది. తర్వాత నన్ను ఉరితీసినా పర్వాలేదు. అప్పుడు రాజు, ఇదేదో విచిత్రంగా ఉందే, ఒకే రాత్రి టెంక నుండి చెట్టు అయ్యి పండ్లు కాయడం చూడవలసిందే అనే ఆసక్తి రాజుకు కలిగింది. వెంటనే ఆ దొంగ చేసిన విన్నపాన్ని ఆమోదించాడు. మామిడి టెంకను పాతడానికి దొంగ నేల మీద ఒక గుంట తవ్వాడు. తరువాత అతడు మామిడి టెంకను చేతిలో తీసుకుని, మహారాజా, జీవితంలో ఒక్కసారి కూడా దొంగతనానికి పాల్పడని వ్యక్తి ఈ మామిడి టెంకను నేలలో నాటాలి. అప్పుడే నేను పఠించే మంత్రం ఫలించి మామిడి టెంక ఒకే రాత్రిలో చెట్టై పండ్లు కాస్తుంది. నేను దొంగతనం చేశాను కనుక నేను నాటితే ఎటువంటి ఫలితం ఉండదు అని చెప్పాడు. ఇలా చెబుతూ ఆ దొంగ పక్కనే ఉన్న ఒక ఉన్నత రాజ ఉద్యోగితో, మీరు ఈ మామిడి టెంకను నేలలో నాటగలరా అని వినయంగా అడిగాడు. దొంగ ఇలా తనను అడుగుతాడని ఊహించిన ఆ రాజ ఉద్యోగి, నేను చిన్నప్పుడు ఒకసారి మా తమ్ముడి పలకను దొంగతనం చేశాను కనుక నేను ఈ మామిడి టెంకను నాటితే ఎటువంటి ఫలితం ఉండదు అని అన్నాడు. అప్పుడు ఆ దొంగ రాజు పక్కనే ఆసీనుడై ఉన్న మంత్రితో, దయచేసి మీరు ఈ మామిడి టెంకను నాటండి మంత్రివర్య అని అర్థించాడు. అందుకు మంత్రి, చెప్పడానికే సిగ్గుపడుతున్నాను. నేను యువకుడిగా ఉన్నప్పుడు మా ఊరికి వెలుపల ఉన్న ఒక తోటలో మామిడి పళ్ళను దొంగతనం చేశాను. కాబట్టి నేను ఈ మామిడి టెంకను నాటడానికి అర్హుడను కాను అన్నాడు. దొంగ ఇలా సభలోని కొందరు ప్రముఖులను టెంకను నాటమని అడిగాడు. కానీ ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఏదో చిన్న చితక దొంగతనం చేసినట్లు అందరూ ఒప్పుకున్నారు. చివరికి ఆ దొంగ రాజువైపు తిరిగి, మహారాజా, మీరు సజ్జనులు, కనీసం మీరైనా టెంకను నాటితే బాగుంటుంది అని అన్నాడు. అప్పుడు రాజు ఇక తప్పదు అన్న ధోరణిలో ఇలా చెప్పాడు. ఏం చెప్పమంటావు, నా చిన్నతనంలో మేనమామ గారింటికి వెళ్ళినప్పుడు అక్కడ తగిలించి ఉన్న అందమైన ముత్యాల హారాన్ని ఎవరికీ చెప్పా పెట్టకుండా తీసుకుని వచ్చేశాను. అది కూడా దొంగతనమే కదా. కాబట్టి మామిడి టెంకను నాటడానికి నేను కూడా అర్హుడను కాను అని అన్నాడు. అప్పుడు ఆ దొంగ సభను ఉద్దేశించి ఇలా ఉద్వేగంతో అన్నాడు.
మీరందరూ పెద్ద మనుషులు, గౌరవనీయులు. జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో దొంగతనం చేశామని స్వచ్ఛందంగా ఒప్పుకున్నారు. కానీ నేను పొట్టకూటి కోసం దొంగతనం చేశాను. అందుకు నాకు ఉరిశిక్ష వేశారు. ఇంతకు క్రితం మీరు చెప్పిన మాటలను బట్టి చూస్తే ఓ మహారాజా, దొంగ కాని వాడెవడు? నేను ఒక్కటే విన్నవించుకుంటున్నాను. నా శిక్షను రద్దుపరచమని మిమ్మల్ని కోరడం లేదు. శిక్ష తగ్గించమని వేడుకుంటున్నాను. దొంగలో పశ్చాత్తాపం కలిగిందని రాజు గ్రహించాడు. పశ్చాత్తాపానికి మించిన శిక్ష మరొకటి లేదని రాజు దొంగకు తను విధించిన ఉరిశిక్షను రద్దుపరచి అతన్ని విడుదల చేశాడు. అంతేకాకుండా గౌరవప్రదంగా బతకడానికి తన కొలువులో ఒక చిన్న ఉద్యోగం కూడా ఏర్పాటు చేశాడు. తప్పు చేయడం మానవ స్వభావం. కానీ చేసిన తప్పుకు హృదయపూర్వకంగా పశ్చాత్తాపం చెందడం గొప్ప విషయం.